Hi, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి మనకైతే శారీస్ అయితే పంపించారు. ఎక్కడి నుంచి వచ్చాయనేది నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. శారీస్ పంపించిన వాళ్ళైతే శ్రవంతి సిస్టర్. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి Sravanthi collections. సో అలాగే లొకేషన్ వచ్చేసి నరసరావుపేట అంట. శారీస్ మొత్తానికైతే daily wear sarees and fancy sarees కూడా అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ ప్రజెంట్ క్లియరెన్స్ సేల్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి all over India free shipping అనమాట.
దగ్గర అయితే మంచి కలెక్షన్ ఉంది విత్ రీజనబుల్ ప్రైస్కి. సో ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, ఎవరికైనా శారీస్ కావాలి తీసుకుంటామన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిస్టర్ ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, నేను బయోలో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి.
పంపించిన టూ శారీస్ కూడా ఫ్యాన్సీ ఐటమే, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా, సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇలాంటి సాఫ్ట్ శారీస్ ఏంటంటే డే అంతా వేర్ చేయమన్నా వేర్ చేయొచ్చు. అందులో ఒకటి లైట్ వెయిట్ కాబట్టి మనకు అంత పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు.
మ్యారేజెస్కైనా ఫంక్షన్స్కైనా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో వేర్ చేసేయచ్చు శారీని. ఎందుకంటే ఇలాంటి శారీస్ ఎలా కట్టుకున్నా మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఈ పార్సల్ విప్పడానికి నేను ఎంత ట్రై చేస్తున్నానంటే అది అస్సలు ఓపెన్ అవ్వట్లేదు. చాలా ప్యాకింగ్ చేసేసి టేప్తో కవర్ చేశారు. ప్యాకేజ్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిస్టర్ ఛానల్ని ఒకసారి వెళ్ళండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు హాయ్ అని పెడితే మీకు కావాల్సిన శారీస్ ఫొటోస్ అయితే సిస్టర్ సెండ్ చేస్తారు. దయచేసి మీరైతే టైంపాస్ కోసం అయితే మెసేజ్ చేయకండి. మీకు శారీస్ కావాలని అనుకుంటేనే మెసేజ్ చేయండి, ఎందుకంటే వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ చిరాకు వస్తుంది, ఎందుకు చెప్పండి. సో శారీస్ కావాలనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి, ఎవరిని బాధ పెట్టకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమంది కావాలని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే చెప్తున్నాను. ఓకేనా? సో ఇది ఇంకా ఓపెన్ అవ్వట్లేదు, దీంతో నేను కుస్తీలు పడిపోతున్నాను. ఇంతకీ ఏ కలర్ శారీస్ శైలు ఎలా ఉన్నాయి శైలు అని
అనుకుంటున్నారా? శారీస్ అయితే చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేసి లాస్ట్కి వెళ్ళిపోండి, అక్కడే కనిపిస్తాయి. నేను ఎందుకు ఈ వీడియో అంత పెట్టానంటే, సో మామూలుగా వీడియోస్ ఎప్పుడైనా ఫైవ్ మినిట్స్ కంటే తక్కువ ఉంటే యాడ్స్ అంతగా ప్లే అవ్వవు కాబట్టి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉండేటట్లయితే పెట్టాను. సో అందుకోసం అనేసి ఈ వీడియో మొత్తం ఓపెన్ చేసేది మొత్తం పెట్టాను. సో మీకు శారీస్ డైరెక్ట్గా చూడాలని అనుకుంటే స్కిప్ చేసి చూసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్కి అయితే వచ్చేసాయి అనమాట ఈ శారీస్. సో ఇన్ రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో ఏ కలర్ బాగుందో కామెంట్ చేయండి. సో బ్లౌజ్ అనేది వర్క్ ఇచ్చారు, హైలైట్ అవుతుంది అనమాట. కొన్ని సింపుల్ శారీస్ తీసుకొని మనం కట్టుకున్నా కూడా బ్లౌజ్ అనేది కొంచెం వర్క్ పెట్టించుకున్నాం అనుకోండి, మస్తు హైలైట్ అవుతుంది. సో చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ అనేది కొంచెం వర్క్ ఉంటే శారీ అనేది ఖచ్చితంగా ఆటోమేటిక్గా
హైలైట్ అయిపోయిద్ది. ఇందులో ఏ శారీ బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మర్చిపోకుండా Sravanthi collection అనే యూట్యూబ్ ఛానల్ని అలాగే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకోకుండా మీకు శారీస్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ నేను బయోలో లింక్ ఇచ్చాను. ఆ నెంబర్కి వెళ్ళి హాయ్ అని మెసేజ్ పెడితే చెప్పాను కదా, సిస్టర్ అయితే మీకు కావాల్సిన శారీస్ పిక్స్ అయితే సెండ్ చేస్తారు. శారీ వచ్చేసి ఇది మెరూన్ కలర్లా ఉంది. ఇది ఏం కలర్ నాకు అంత పెద్దగా ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ కలర్ అయితే వీటి రెండింటికి కూడా బ్లౌజ్ అయితే వర్క్ ఇచ్చారు. శారీ అయితే మామూలుగా ప్లెయిన్ లాగే ఉంది.
బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి శారీ అనేది హైలైట్ అవుతుంది. ఈ మంత్ నా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది ట్వెల్త్న. సో ఈ దీన్ని అయితే కుట్టించుకోవడానికి ట్రై చేస్తాను ఆ రోజు వేసుకోవడానికి. సో చాలా బాగుంటుంది అబ్బా, బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఈ రెండు శారీస్లలో ఏ శారీ నేను స్టిచ్చింగ్ చేయించుకోవాలి, నా వెడ్డింగ్ యానివర్సరీకి నేను వేసుకోవాలో చెప్పండి. అవును, చెప్పడం మర్చిపోయాను. సో నా వెడ్డింగ్ యానివర్సరీ అంటున్నా కదా, ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి శైలు అని మీరు అడుగుతారు కాబట్టి మీరు అడగక ముందే నేనే మీ డౌట్ని క్లియర్ చేస్తున్నాను. నా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఎయిత్ ఇయర్లోకి అడుగు పెడుతున్నా. ఈ జూలై ట్వెల్త్కి వస్తే మీరందరూ బ్లెస్ చేయండి. మీరు చూస్తూనే ఉన్నారు నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఎంత సఫర్ అవుతూ ఎంత బాధపడుతూ నేను నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను అనేసి. ఇక మీదైనా గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉండడానికి ఆపోజిట్ పర్సన్ వాళ్ళు కూడా ఆ వేలో ఇంకెప్పుడు వెళ్ళకుండా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ఉన్నదాన్నే సరి చేసుకొని ఉండడం అంతే, ఇంకా పిల్లల కోసం. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకరే మన ప్రపంచం అని బ్రతికేటప్పుడు ఇంకా సచ్చినా బ్రతికినా వాళ్ళతోనే మన లైఫ్ ఎండ్ అవ్వాలి. ఇంకా వేరే ఆప్షన్ అంటే నా లైఫ్లో లేదు, రాదు కూడా. సో అందుకోసం అనేసి అడ్జస్ట్ అయిపోయి పిల్లల కోసం బ్రతుకుతున్నా. సో మీరేమంటారు, అంతేనా కాదా కామెంట్ చేయండి. శారీ అయితే బాగుంది కదా, సో నాకైతే నచ్చింది. ఇందులో ఏ శారీ నేను కుట్టించుకోవాలో చెప్పండి. సో వీడియోకి మాత్రానికి లైక్ చేయడం మర్చిపోవద్దు. సిస్టర్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి రెండు నేను బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.